హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మళ్ళీ మీ అందరి కోసం ఒక మంచి సైట్ తీసుకొచ్చా. ఇది కోడవల్లి ఊళ్ళో మెయిన్ రోడ్డుకి మూడో బిట్టే యాక్చువల్గా. కాకపోతే దీనికి వేరే రూట్ నుంచి రావాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మీకు స్తంభాలు చూపిస్తాను చూడండి. ఇవ్వండి, ఈ స్తంభం, ఆ గేదె పక్కన ఉన్న స్తంభం నుంచి ఈ స్తంభం, ఈ స్తంభం దాకా ఇది మనకి మూడున్నర సెంట్లు. యాక్చువల్గా ఈ సైట్ కూడా మనకి మెయిన్ రోడ్డుకి మూడోది. అదిగో అది బస్సు వెళ్తుంది కదా, అదే మెయిన్ రోడ్డు. ఎదరొక చిన్న పొలం లాంటిది ఉంది, ఒక చెరువు లాంటిది. దాని తర్వాత ఇది ఎంత బాగుందో చూసారు కదా. ఇది ఇరవై నాలుగు అడుగుల రోడ్డు. దీంట్లో మనం పన్నెండు అడుగులు పెట్టుకోవాలి. మూడున్నర సెంట్లు. ఈ మూడున్నర సెంట్లు మనకి లేటెస్ట్గా అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. బిట్ అయితే చాలా బాగుంది. నాలుగు చదరపు మొక్క, రోడ్డు ఫేసింగ్కి మీకు ముప్పై ఐదు దాకా ఉంటుంది. లోతుగా ఇంచుమించు రోడ్డుతో కలిపి ఒక యాభై దాకా ఉంటుంది. చూస్తున్నారు కదా. ఈ బిట్టు కూడా మనకి రేటు కూడా చాలా అనుకూలంగానే వచ్చింది ఫ్రెండ్స్, నాలుగు లక్షల యాభై వేలు. ఎందుకంటే దీని వెనకాల నేను మీకు నిన్న కాక మనకు వెంచర్ మొక్క పెట్టింది చూసారా, ఇది దీనికన్నా ఇంకా చాలా వెనక్కి. అదే మీకు నా లేఅవుట్ని లేఅవుట్ చేసి అప్పచెప్తున్నారు ఆరు లక్షలకి ఎంట్రన్స్ మొక్క. అంటే A block, B block, C block అని మూడు బ్లాకులు. అది దాంట్లో ఏ బ్లాక్ అన్నమాట. ఇది ఇంకా దానికన్నా ముం ముందే ఇది రోడ్డుకి మూడో బిట్టే. ఎక్సలెంట్గా ఉంది బిట్ అయితే, చాలా బాగుంది. నాలుగు చదరపు మొక్క కూడా ఏమో నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నారు. కూర్చుని అయితే మాట్లాడుకోవచ్చు, భారీగా అయితే తగ్గింపు ఉండదు. మీరు ఒక నాలుగు నాలుగు యాభై మధ్యలో అనుకుని రండి. ఒకవేళ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే కూర్చోబెడతా. సూపర్గా ఉంది మొక్క అయితే. మెయిన్ రోడ్డుకి మూడోదే ఫ్రెండ్స్, మీకు ముందే చెప్తున్నా, మెయిన్ రోడ్డుకి మూడోది. అలాగని ఈ ఇటు నుంచి దారి లేదు దానికి, అంటే రోడ్డుకి మూడో పెట్టి కాబట్టి రో రోడ్డు నుంచి దారి ఉంటుంది అనుకుంటారు. అలా కాదు, దీనికి జస్ట్ ఒక సర్కిల్ తిరిగి రావాలంతే, సర్కిల్ తిరిగి రావాలి. చాలా ఎక్సలెంట్గా ఉంది బిట్ కూడా. మీకు రోడ్డు పేసింగ్ కూడా బాగానే ఉంది. ముప్పై ఐదు లోపు ఉంటుంది రోడ్డు పేసింగు, ముప్పై ముప్పై ఐదు మధ్యలో ఉంటుంది. నాలుగు లక్షల యాభై చెప్తున్నారు. కూర్చుని అయితే మా మాట్లాడుకోవచ్చు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీకు ఇలాంటి మంచి మంచి సైట్లు, మంచి మంచి బిల్డింగులు, మంచి మంచి విల్లాస్ మీకు అందరి కోసం నేను పెడుతున్నాను. నాకు నచ్చింది కాబట్టి నేను పెడుతున్నాను, లేకపోతే నేను పెట్టను. నాకు యాక్చువల్గా అయితే ఈ ప్రదేశంలో చాలా ఉన్నాయి అమ్మకానికి.
కానీ నేను పెట్టలేదు. ఎందుకంటే ఏ బిట్ వెళ్తుంది ఏ బిట్ వెళ్తుందో మాకు తెలుస్తుంది, కొనుక్కున్న వాళ్ళు మీకు అంతకు తెలియదు. ఇక్కడ ఇక్కడ ఏం కొంటే ఏం లాభం వస్తుంది అనుకుంటారు. ఫ్రెండ్స్, ముందే చెప్తున్నాను, ఎక్కడ కొంటే పెట్టుబడి రూపాయికి అర్ధ రూపాయలు లాభం వస్తుందో మాకు తెలుసు, మీకు తెలీదు. కొనుక్కునే వాళ్ళకి ఇక్కడ కొంటే ఏం లాభం వస్తుంది అనుకుంటారు. ఒకప్పుడు అంటే Bhimavaram లో మెంటేవాడి తోటలో రైల్వే గేట్ పడకముందు మెయిన్ రోడ్డుకి జస్ట్ ఐదు లక్షలు ఉండేది సెంటు. అప్పుడు ఎంతోమంది నేను పార్టీలు చూపించా, ఒరే బాబు ఇక్కడ మెయిన్ రైల్వే గేట్ పడుతుందిరా బాబు, సెకండ్ ట్రాక్ వెళ్తుంది, గేట్ పడ్డదంటే మీకు రేట్లు పెరిగిపోతారంటే ఒక్క ఒక్కడ వినలేదు. ఆ తర్వాత పాతి లక్షల నుంచి ఇప్పుడు నలభై ఐదు లక్షల దాకా వెళ్ళిపోయింది సెంటు. ఐదు లక్షల నుంచి నలభై ఐదు లక్షలు ఎక్కడ. అలాగే ఏ బిట్టు ఎప్పుడు పెరుగుతుందో మాకు తెలిసిపోద్ది. ఈ ఇదే కోడవీలు రోడ్లో ఒకరు కొని మోసపోయాడు. ఇది ఈ బిట్టు దాటి ఇంకొక కిలోమీటర్ వెళ్తే అక్కడ రేటు ఉండదురా బాబు కొనకరా అంటే వినలేదు. డబ్బులు పెట్టి కొనుక్కున్నారు. ఆరు సెంట్లు ఆరు ఆళ్ళు ముప్పై ఆరు లక్షలు ఇట్టు కొన్నారు. అక్కడ అంత రేట్ లేదు, వెంచర్ల ముక్కైనా ఆ రేటు లేదు. నేను చెప్పా, వినలేదు. వినకపోతే దాని తర్వాత ఏదో రూపాయి లాభానికి వచ్చేస్తుంది అనేసుకుని అమ్మకానికి మళ్ళీ పెట్టారు. ఎంత కొన్నారో తెలుసా ఫ్రెండ్స్? మీరే ఆశ్చర్యపోతారు. ఇరవై ఐదు లక్షలకు కొన్నారు. ముప్పై ఆరు లక్షలు ఇటు కొన్నదే ఇరవై ఐదు లక్షలకు అమ్ముకున్నారు. చూసారా? అలాగ మోసపోతారు. ఈ రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో మాయ మాటలకే ఎక్కువగా నమ్మి మోసపోయే వాళ్ళు ninety nine point nine percent ఉన్నారు. నేను సంవత్సరానికి అలా మాయ మాటలు చెప్పి అమ్మేవాడినైతే నెలకొచ్చేటప్పటికి మూడు చేయగలుగుతాను. కానీ నాకు ఆ మాటలు రావు. అందుకు సంవత్సరానికి నాలుగు తప్పితే ఐదు చేయగలుగుతాను అంతే. కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో అయినా నా మాట వినండి. మీరు భూమి మీద పెట్టుబడి పెట్టేదేదో మంచిది పెట్టుకోండి, మోసపోకండి. మీరు ఊరికినే మీకు డబ్బు రాలేదు, మీరు కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకుని మీరు కొనుక్కుంటున్నారు. అది సాఫ్ట్వేర్ జాబ్ అయినా సరే, బిజినెస్ అయినా సరే, ఏ వర్క్ చేసుకున్నా సరే, అలాంటి కొనుక్కుంటున్న మీరు రూపాయికి భూమి మీద పెట్టుబడి పెడితే అర్ధ రూపాయిన లాభం రావాలి కదా. అలాంటివి కొనుక్కోండి. ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు, నాకు రెండు లక్షల్లోనే కావాలి, లోపల ఎక్కడైనా పర్లేదు అనుకోకండి. మీకు ఒక రూపాయి ఎక్కువైనా మంచిది కొనుక్కోండి. అంతేగాని నా దగ్గర నాకు రెండే లక్షలు ఉన్నాయి, నేను ఎక్కడైనా పర్లేదు, పెరగకపోయినా పర్లేదు అని కొనుక్కోకండి. అలా కొనుక్కొని చాలామంది మోసపోయారు. కొందరు డబ్బుని మోసపోయారు కొనుక్కుని, కొందరు పో పోగు చేసుకున్న డబ్బును కొనుక్కుని మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా మోసపోకూడదని మీ అందరి కోసం నేను మంచి మంచి వీడియోస్ చేసి పెడుతున్నాను. ఇది ఎంత తక్కువ రేటుకి ఎందుకు ఇచ్చేస్తున్నారు, అదెంత ఆ వెనకాలది ఎంత ఎక్కువ రేటు ఎందుకు అమ్ముతున్నారు అనుకోవచ్చు.
అది ఏంటంటే దీని వెనకాలదో ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్నది. మీకు నాన్ లేఅవుట్ లేఅవుట్ చేసి అప్పు చెప్తున్నాడు. ఇది నాన్ లేఅవుటే, అర్థమైందా? మన రేపన్నా బిల్డింగ్ కట్టుకుంటే మన కన్వర్షన్ బెటర్మెంట్ ఇది ఒకటి కడతారు, కన్వర్షన్ బెటర్మెంట్లో ఒకటి కడతారు. కన్వర్ట్ మనం కట్టుకొని పంచాయతీకి వెళ్ళి ప్లాన్ అప్రూవ్ చేసుకోవాలి. అది కూడా మీకు నాన్ లేఅవుట్ లేఅవుట్ చేసి అప్పు చెప్తున్నా అంటే ఇంకా మీకు ప్లాన్ ఈజీగా ఇచ్చేస్తారు. కాబట్టి దానికి దీనికి డిఫరెన్స్ ఇది, అర్థమైందా? అలాంటి ఇది కూడా నేను మంచి బిట్టే, నాకు నచ్చింది. నేను వెళ్ళి చూసి వచ్చాను, చూపించిన వాళ్ళు చూపించారు వాండర్స్ బాగుంది, ఎంతో బాగుంది. కాబట్టి మీరు ఒకటి మాత్రం చెప్తున్నాను, రూపాయిని పోగొట్టుకోకండి, అర్థమైందా? మీ అందరి కోసం నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, రూపాయి ఆ రూపాయి భూమి మీద పెడితే రూపాయికి కనీసం అర్ధ రూపాయలు లాభం రావాలి, అంతేకాని నష్టపోవద్దు. లేదు నేను నష్టపోతాను అనుకుంటారా, అది మీ ఇష్టం, మీ చేతులకు వదిలేస్తున్నాను. ఇంకా ఈ సైట్ అయితే నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నారు. కూర్చొని నెగోషియేషన్ చేసుకోండి. నాలుగు నాలుగు యాభై మధ్యన అయితే పడుతుంది. తక్కువలో వస్తుంది. మెయిన్ రోడ్డుకి మూడో బిట్టే. ఇది దీనికన్నా లోపలే మనకి ఆరు ఆరు లక్షల కల్లా అమ్ముతున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, కామెంట్ సెక్షన్ మీకు కామెంట్ పెట్టండి. వాట్సాప్లో వాట్సాప్ నెంబర్ నాకు టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ మీకు ఇస్తాను. అలాగే నా వీడియోని సబ్ సబ్జెక్ట్ మీకు ఇది లైక్ చేసి షేర్ చేసి పది మందికి షేర్ చేయండి, కామెంట్ సెక్షన్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు అలా లైక్ షేర్ చేయడం వల్ల ఇంకో పది మందికి రీచ్ అవుతుంది. మీరు కొనకపోయినా పది మందిలో ఎవరైనా కొంటారు ఫ్రెండ్స్. బాయ్.